హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి ఫెన్సింగ్ వైర్ మేకింగ్ మెషిన్. చూడండి, దీని వాడకం చాలా ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఫెయిలియరే అవ్వకూడదు ఒక బిజినెస్లో అంటే ఈ బిజినెస్ ఎంచుకోండి. ఎందుకంటే మిషన్ కూడా మీకు లక్షన్నర నుంచి మొదలవుతుంది, పది లక్షల వరకు ఉంది. మీ దగ్గర ఎంత డబ్బులు ఉందో దాన్ని బట్టి మీరు మెషిన్ తీసుకోవచ్చు. ఈ మెషిన్ అంటే మీకు గంటకి ఎంత ప్రొడక్షన్ ఉంటుందో దాన్ని బట్టి మెషిన్ కాస్ట్ అనేది ఉంటుంది. ఈ barbed wire అంటే ముళ్ళ కంచె, ఓకేనా? సో ఈ చూసే ఉంటారు, ఇది ఎక్కువ కూడా మీకు ఇండస్ట్రియల్ ఏరియా కావచ్చు, రియల్ ఎస్టేట్ సంబంధించి కావచ్చు, అగ్రికల్చర్ సంబంధించి కావచ్చు, అంటే మీకు సెక్యూరిటీ పర్పస్ కోసం ఇది యూస్ అవుద్ది, ఓకేనా? అంటే ఈ ఫెన్సింగ్ అనేది, ఈ ముళ్ళ కంచె అంటే ఇంకొకటి, మీకు ఇళ్ళకు కూడా ఇంటి చుట్టూ గోడలు కడతారు, మళ్ళీ ఆ కాంపౌండ్ గోడ పైన ఫెన్సింగ్ వేసి ఉంటారు. మీరు చూడండి, ఎవరైనా గోడ ఎక్కినా పైకి పట్టుకొని ఎక్కకుండా పైన ఫెన్సింగ్ వేసి ఉంటారు. సో అన్ని రకాల ఇది యూస్ అవుతూనే ఉందన్నమాట. ప్రొడక్షన్ అంటే ప్రతి సంవత్సరం కూడా ఇది వాడకం ఎక్కువ అవుతూనే ఉంది. సో చాలా పెద్ద మొత్తంలో మనకి ప్రాఫిట్ కూడా ఉంటుంది. మీకు ఆదాయం ఒకసారి చెప్తున్నాను చూడండి, మంచి profitable business ఇది. దీంట్లో కూడా మీకు మీకు గల్వనైజ్డ్ ఐరన్తో తయారైన ముళ్ళ కంచెలు ఉంటాయి. ఈ fencing wire, stainless steel wires ఉంటాయి. ఇది కాకుండా మీకు పీవీసీ కోటెడ్ ఫెన్సింగ్ వైర్ కూడా ఉంటాయి అన్నమాట, ఓకేనా? ఏం లే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా రోల్, ఆ వైర్ రోల్ అంటే ఇప్పుడు గల్వనైజ్డ్ అనుకోండి, ఆ వైర్ రోల్ ఉంటాయి. ఆ రోల్ వైర్ని ఈ మిషన్ లోపల వీళ్ళు పెడుతున్నారు చూడండి. ఇలా పెట్టేసి మిషన్ ఆన్ చేస్తే చాలు, అదే ముళ్ళ కంచె అనేది మీకు రెడీ అయిపోద్ది అనమాట. సో రెండోది, దీని రేటు కూడా చూడండి. ఇప్పుడు ఒక ప్రముఖ బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్లో వచ్చి మీకు two mm fourteen gauge వైర్తో అయిన ఈ barbed wire వచ్చి మీకు ఈ ఫెన్సింగ్ వైరు మూడు వందల మీటర్లు ఆరు వేలు దాకా ఉంది అప్రాక్సిమేట్లీ. మూడు వందల మీటర్లు అంటే అప్రాక్సిమేట్లీ వెయ్యి అడుగులు వస్తాయి. అంటే అడుగు ఆరు రూపాయలు, వెయ్యి అడుగులు అంటే ఆరు వేలు. ప్రముఖ కంపెనీ. కాకపోతే మీకు నేను ఒకటి చెప్తున్నాను చూడండి, ఇది మనకి కిలో అరవై ఐదు రూపాయలకే తీసుకొని వచ్చేయచ్చు. సో కొనే వాళ్ళకి అంత ఆలోచన ఉండదు. ఇప్పుడు మనం ఇది గల్వనైజ్డ్ ఐరనా, స్టెయిన్లెస్ స్టీలా, అంటే రకరకాల దీంట్లో ఏ మెటీరియల్ యూజ్ చేసామనేది కొనే వాళ్ళకైతే అంత పెద్ద అందరికీ అవగాహన ఉండదు. ఒక పది శాతం మందికి అవగాహన ఉండొచ్చు. దాన్నే వీళ్ళు ఆసరాగా చేసుకుని ఏం చేస్తున్నారు, వీళ్ళు కిలో అరవై ఐదు రూపాయలకి తెస్తున్నారు. అంటే మీకు అప్రాక్సిమేట్లీ మీకు వెయ్యి అడుగులు అంటే సుమారు నలభై ఏడు కి కిలోల దాకా రావచ్చు, ఓకేనా? నలభై ఐదు నుంచి నలభై ఏడు అప్రాక్సిమేట్లీ చెప్తున్నా. సో ఆ విధంగా లెక్కేసుకున్నా కూడా మీకు పడేది మూడు వేలే పడుతుంది అనమాట, ఓకేనా? మూడు వేల రూపాయలకి తెచ్చి వీళ్ళు అడుగు ఆరు రూపాయల లెక్కన ఆరు వేలకు అమ్మేస్తారు. అడుగుల లెక్కన, మీటర్ లెక్కన ఎన్ని మీటర్ కావాలి అంటారు. మాకు చాలామందికి మీటర్ తెలియదు కనుక ఎవరైనా ఇప్పుడు రైతులు ఎవరు వచ్చినా కూడా మాకు ఇన్ని అడుగులు ఉందండి, ఇన్ని అడుగులు అప్రాక్సిమేట్లీ అంటారు. వంద అడుగులు, రెండు వందల అడుగులు, ఐదు వందల అడుగులు, వెయ్యి అడుగులు అని. సో దానికి తగ్గట్టు అడుగు ఇంతకి ఇచ్చేయండి, ఆరు రూపాయలు అంటే ఆరు వేలు అయిపోయింది అనమాట. అడుగు ఆరే కదా అనుకుంటారు వాళ్ళు. సో అలా ఉంటుంది. అదే మీటర్ అంటే ఇరవై రూపాయలు, మీటర్ ఇరవైయే కదా ఇచ్చేద్దాం అనుకుంటారు. బేరం ఆడితే రెండు మూడు రూపాయలు తగ్గిస్తారు అంతే. సో అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ ఉందన్నమాట. మూడు వేలు అంటే ఆరు వేలకు అమ్ముకుంటున్నారు. కాకపోతే మనం తయారు చేస్తున్నాం కనుక అంత ప్రాఫిట్ పెట్టుకోలేము. ప్రాఫిట్ మార్జిన్ అనేది రిటైలర్కి, హోల్సేలర్కి అందరికీ ఇవ్వాలి కనుక ఒక మార్కెటింగ్ టీంని పెట్టుకొని మీరు చేయొచ్చు అనమాట ఈ బిజినెస్ అనేది. ఈ మిషన్ మీరు గూగుల్ చేయండి, barbed wire making మిషన్ అని చాలామంది సప్లై ఇస్తున్నారు. ఎవరి దగ్గరైనా కొనండి. రెండు వేల ఇరవై నాలుగులో సక్సెస్ఫుల్ బిజినెస్ ఫ్రెండ్స్ ఇది. ఖచ్చితంగా ఒక వీడియోకి లైక్ ఇచ్చేయండి.